విజయనగరం జిల్లాలో సోలార్ యూనిట్లు స్థాపన లక్ష్యాలు సకాలంలో సాధించాలని జిల్లా కలెక్టర్ రాంసుందర్ రెడ్డి అన్నారు. ప్రధానమంత్రి సూర్యాఘర్ పథకం అమలుపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం కలెక్టరేట్లో జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సోలార్ విద్యుత్ స్థాపన చేసిన అనంతరం సాధారణ విద్యుత్తో సమాంతరంగా సోలార్ విద్యుత్ వినియోగించడం వలన సోలార్ ద్వారా పొందిన విద్యుత్తో తిరిగి ఆదాయం పొందవచ్చని అన్నారు. గ్రామ స్థాయిలో సోలార్ విద్యుత్ వినియోగం పెరిగేందుకు జిల్లాలో ఐదు వేల మంది జనాభా ఉన్న ఆరు గ్రామాలను ప్రయోగాత్మకంగా తీసుకుని వాటిలో ప్రజా ప్రయోజనార్థం ఎక్కువ సోలార్ అమర్చిన బొద్దం గ్రామాన్ని ఆదర్శ సోలార్ గ్రామంగా కమిటీ గుర్తించిందని అన్నారు.
దీనికి ముందు మనకి జనరల్ తమ దగ్గర పెట్టాను సార్. ఆ, మనకి కాన్ఫరెన్స్లో పిఎం సూర్య గారు ఒకటి బాగా టైమ్లీ మనకి ఇంప్లిమెంట్ చేయడానికి డైరెక్టివ్స్ ఇచ్చున్నారు సార్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో. దాని ఆ, మేము ఎప్పటికప్పుడు దాని ఐడెంటిఫికేషన్ ప్లస్ అది చేస్తున్నాం సార్. అయితే దీంట్లో సార్ ఏడు solar roof top installation complete చేస్తున్నాం సార్ మన జిల్లాలో. స్టేట్లో మనది వచ్చేప్పటికి టెన్త్ పొజిషన్ ఉంది సార్ ప్రజెంట్. లెవెన్ సర్కిల్స్లో మాది అదే విజయనగరం డిస్ట్రిక్ట్ సెకండ్ ప్లేస్ వచ్చింది సార్.
S C గారు, ఒక్క నిమిషం.
Sir departments మన పంచాయత్ రాజ్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీస్ కానీ, తర్వాత ఎల్డిఎం గారు బ్యాంకర్స్ ద్వారా దానికి సంబంధించినటువంటి బ్యాంక్ లింకేజ్ ఉంది.
What is the very సంవత్సరానికి ten thousand.
Yes sir,
So flowback will be in six years.
six years అంటే
What will be the maintenance in six years?
అంటే యాక్చువల్గా ఫైవ్ ఇయర్స్ మెయింటెనెన్స్ ఇస్తుంది. Panel twenty five years warranty ఉంది సార్. ఇన్వర్టర్ ఏమొచ్చి మనకి.
Cost after five years.